ఒక్కసారిగా నిలిచిపోయిన ఎయిర్టెల్ సేవలు, తీవ్ర ఆందోళనలో ఎయిర్టెల్ వినియోగదారులు. అరగంట సేపు మొబైల్ లేకపోతే విలవిలలాడే వినియోగదారులు 5-6 గంటల పాటు సిగ్నల్స్ లేకపోవడంతో చివరికి మొబైల్ షాప్ యజమానిని సంప్రదించగా మొబైల్ పూర్తిగా చెక్ చేసి సాంకేతిక లోపాల కారణంగానే సిగ్నల్స్ రావడం లేదని తెలిపారు. వరంగల్, ఏటూరు నాగారం, మణుగూరు, అశ్వాపురం పరిధిలో గల 21 టవర్స్కి సాంకేతిక లోపాల కారణంగా ఎయిర్టెల్ సేవలు అర్ధాంతరంగా నిలిచిపోయాయని ఎయిర్టెల్ డిస్ట్రిబ్యూటర్ దుర్గాప్రసాద్ తెలిపారు.
నా పేరు నవీను, మాది కల్లివేరు గ్రామం, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఉదయం 11 గంటల నుంచి ఒక్కసారిగా నా ఫోన్ సిగ్నల్స్ రావడం ఆగిపోయింది. ఎందుకని ఒకసారి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేశాను, అయినా రాలేదు. సిమ్ తీసి పెట్టాను, అయినా కానీ సిగ్నల్స్ రాలేదు. సెల్ షాప్ అతనికి ఫోన్ చేసి అడిగితే సెల్లు నా దగ్గరకు తీసుకొస్తేనే తప్ప నేను చెప్పలేను అని అన్నాడు. అయితే మా ఇంటి పక్కన కూడా ఒక అతను ఎయిర్టెల్ సిమ్ అతనే ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి ఒకసారి చూశాను, అతనికి కూడా సిగ్నల్స్ రాలేదు. రాకపోయేసరికి ఏంటి ప్రాబ్లం అని చాలా ఇబ్బంది పడ్డాను. ఒకరికి అమౌంట్ అర్జెంటుగా సెండ్ చేయాల్సి వచ్చింది, అయినా కానీ ట్రాన్స్ఫర్ చేయలేకపోయాను. ఎందుకు ఆగిపోయినాయో తెలియదు, కానీ చాలా ఇబ్బంది, తీవ్ర ఇబ్బందిగా గురయ్యాము.
నా పేరు రాజు, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం. నాది మొబైల్ షాపు. 11:30 నుంచి ఎయిర్టెల్ సిగ్నల్స్ రావట్లేదు అనేసి కస్టమర్స్ నాకు 10 మంది కాల్ చేశారు. నెక్స్ట్ ఒక ఐదుగురు షాప్ దగ్గరకు వచ్చి ప్రాబ్లం ఏంటని అడిగారు. నేను వాళ్ళకు ఒకసారి షట్ డౌన్ చేసి ఆన్ చేయమన్నా, వేరే వాళ్ళకైతే ఒకసారి సిమ్ తీసి మళ్ళీ పెట్టేసుకొని చెక్ చేసుకోమన్నా, అయినా సిగ్నల్స్ రాలేదు. కస్టమర్స్ బాగా ఇబ్బంది పడ్డారు. అది ప్రాబ్లం ఏంటనేది ఇంతవరకు తెలియలేదు. అది నెట్వర్క్ ప్రాబ్లమా లేకపోతే పైన సాంకేతిక ప్రాబ్లమా అనేది, మొబైల్ ప్రాబ్లమా అనేది ఇంతవరకు తెలియలేదు.